తెలుగుదేశం పార్టీ దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతుందని పశ్చిమ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ఆరోపించారు. తొంభై రెండవ వార్డులో జీవీఎంసీ కోఆప్షన్ సభ్యులు బెహారా భాస్కర్ ఆధ్వర్యంలో ఆడారి ఆనంద్ కుమార్ వెంకటాపురంలో ఇంటింటా ప్రచారాన్ని చేశారు. ఈ సందర్భంగా ఆడారి ఆనంద్ ప్రత్యేకంగా విక్టరీ మీడియా టీవీతో మాట్లాడుతూ ప్రజాదరణ చూడలేక టీడీపీ విష ప్రచారం చేస్తుందన్నారు. ఓడిపోతామన్న భయం వాళ్లలో ఉందన్న ఆడారి వైసీపీ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలే ప్రజలను ఆకర్షించాయని తెలిపారు. ప్రధానంగా వెంకటాపురం ప్రాంతంలో ఎల్జీ పాలిమర్స్ సమస్య ఉందని, మరలా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సమస్య పరిష్కారానికి సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పెట్టి పరిష్కార దిశగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్నారు. ఈ నియోజకవర్గంలో తాము చేసిన అభివృద్ధి కార్యక్రమాలే తమ విజయానికి బాటలు వేస్తున్నాయని ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నాయన్నారు. వార్డులో విస్తృతంగా కలిగి తిరిగి ఆడారికి ప్రజల నుంచి మంచి స్పందన లభించింది. ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్నామని తెలిపారు. గత రెండున్నరేళ్లలో రెండు వందల అరవై రెండు కోట్ల అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. అభివృద్ధి చేసిన పార్టీకే ప్రజలు పట్టం కడతారన్నారు. ఈ నియోజకవర్గ ప్రజలు వైసీపీ వైపు ఉన్నారని, విజయం వైసీపీదేనని ధీమా వ్యక్తం చేశారు.
మీరండి.
బయట ఉన్నారు అందరూ.
హోరెత్తుతుంది. పద్నాలుగు వార్డుల పరిధి. మరోవైపు ఆయన సతీమణి ఆడారి మాలతి సోదరి యలమంచిలి మున్సిపల్ చైర్పర్సన్ పిల్ల రమాకుమారి విస్తృతంగా పర్యటిస్తూ.
ఈరోజు వెంకటాపురం గ్రామంలో బెహరా భాస్కర్ గారి ఆధ్వర్యంలో, మన నాయకులందరి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరుగుతుంది. మరి గతంలో వెంకటాపురం గ్రామం అంటే అందరికీ గుర్తొచ్చేది ఎల్జీ పాలిమర్స్ గ్యాస్ లీకేజ్. దానికి సందర్భంగా అప్పుడు జరిగిన ఘటన సందర్భంగా మరి బెహరా భాస్కర్ గారు చేసిన సర్వీసు ఈ గ్రామానికి ప్రజలెవరూ మర్చిపోకుండా, అలాగే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందరూ కూడా పది పది లక్షలు ఇవ్వాలి, పది పదిహేను లక్షలు ఇవ్వాలి, ఇరవై లక్షలు ఇవ్వాలంటే చనిపోయిన వాళ్ళకి డైరెక్ట్గా కోటి రూపాయలు ఇచ్చిన మంచి మనసున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
మరి ఇలాగే బెహరా భాస్కర్ గారు కూడా ఇక్కడ ప్రతి ఒక్కరిని కూడా ఆయన సొంత స్కూల్స్లో పెట్టి ప్రతి ఒక్కరికి భోజనాలు అవి పెట్టి అన్నీ చేసి అందరినీ కూడా గ్రామాన్ని మొత్తం అక్కడ తరలించి బాగోలేని అందరినీ కూడా హాస్పిటల్లో, ఆయన హాస్పిటల్లో, కేజీహెచ్లో, రకరకాల హాస్పిటల్లో చేర్చి ఈరోజు సర్వీస్ చేయడం వలన ప్రతి గ్రామానికి ఈరోజు ఇంటింటికి వెళ్తూ ఉంటే మాకు చూపించే ఆదరణ మట్టుకు ఈరోజు నేను మర్చిపోను. తప్పకుండా ఈ గ్రామానికి ఇంకా ఏమైనా రావాల్సిన ఎల్జీ పాలిమర్స్ విషయంలో కానీ, గ్రామ అభివృద్ధి దాంట్లో కానీ, ఎం ఇక్కడ ముఖ్యంగా ఈ యువతకి ఎంప్లాయ్మెంట్ కానీ ఇవన్నీ కూడా నేను బాధ్యత తీసుకుంటాను నేను మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ గ్రామానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నేను భాస్కర్ గారు తీసుకుంటానని సందర్భంగా తెలియజేస్తాను. ఇక్కడ అదే ఎల్జీ పాలిమర్స్ అనే ఇష్యూ అన్నది మీ అందరికీ తెలిసిందే, మేజర్ ఇష్యూ అదే. ఈరోజు అది ఇలా మూతపడిపోయింది. దానికి సంబంధించి మేము ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యమంత్రి కలెక్టర్ గారు చెప్పి అసలు ఏంటి దీని గురించి అంత ఇంకా ఆల్రెడీ ఆ స్టేజ్లో ఉంది కాబట్టి తప్పకుండా ఎలక్షన్ అయిన తర్వాత అక్కడున్న ఎల్జీ పాలిమర్స్ వాళ్ళతో మాట్లాడి మా ఏదైతే అలాగే మన బొత్స ఝాన్సీ గారు కూడా ఇక్కడ ఎంపీగా నిలబడుతున్నారు, ఆవిడ కూడా గెలడం ఖాయం. ఆవిడ ఎంపీగా ఎమ్మెల్యేగా నేను తప్పకుండా రేపు రోజు రాబోయే కాలంలో ఈ గ్రామం గురించి పోరా పోరాడి ఎల్జీ పాలిమర్స్ వాళ్ళని కూడా పిలిపించి ఎంతవరకు న్యాయం చేయగలమో చేసి చేస్తాం.